స్థానిక నారాయణ స్కూల్ రావులపాలెంలో ప్రిన్సిపాల్ రమణబాబు అధ్యక్షతన మెగా పి టి ఎం రెండు పాయింట్ సున్నా అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఎంసి సభ్యులు కోట సోమేశ్వరరావు విచ్చేసి ప్రభుత్వం నిర్వహస్తున్నటువంటి మెగా పి టి ఎం రెండు పాయింట్ సున్నా గురించి అనేక విషయాలను తల్లిదండ్రులకు, విద్యార్థులకు వివరించారు. విశిష్ట అతిథిలుగా విచ్చేసినటువంటి ఏ జి ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పిల్లల చదువు, క్రమశిక్షణ విషయంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలను, చర్యలను గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో రిజినల్ ఇన్ చార్జి అప్పారెడ్డి, ఏవో వెంకటరెడ్డి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
A warm welcome to all the parents who are here. As we explained previously, the reason for conducting this mega parent meet, what is the reason for? There's a agenda is there, there is a intention is there. The reason for conducting this special program, the government of Andhra Pradesh, why they have initiated this one, and all those things we need to know. Then only the intention of the parent meeting everyone can understand. So first of all, because of the time bounding, one of the guest, he need to attend one more place. So she is asking first, he delivers the message. After that, we'll discuss the remaining things. Okay, Somesh garu, you please carry on.
బడి అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అనే నీరు పోసి, చెడు అని కలుపు కలుపు తీసే మంచి మంచి వ్యక్తిత్వం, మంచి మాటలు అనేది పరిచయం చేసి మన ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు. అంతేకాకుండా మరి మంచి ముత్యాలాంటి మాటలు, కపట మెరుగని కేరింతలు, తనివి తీరని తుల్లింతలు, వెరిసి విరిసిన ఇంద్రధనుసులు మన చిన్నారులు. చిన్నారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పిల్లలు మనకన్నా బాగుండాలి, ఉన్నత స్థానంలో ఉండాలి అని ఆలోచనతో.
ఈ మధ్య సొసైటీలో వస్తున్న చేంజెస్ వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ చెప్పినట్టుగా మనోభావాలు హర్ట్ అయ్యి వాళ్ళు ఇబ్బంది పడి రకరకాల ఇష్యూస్ వింటున్నాం. కాబట్టి ఎంతసేపు పిల్లలను పద్ధతిగా చూడండి. మీ వల్ల అయినంత వరకు మీరు చేసి పెట్టండి. మీకు ఏదైనా ఇబ్బంది మా దగ్గరికి వచ్చి సపోర్ట్ చేయండి. I mean మాకు చెప్తే మేము కూడా దాని మీద జాగ్రత్తలు తీసుకుంటాం. అంటే కొన్ని కొన్ని మాటలు వాళ్ళు తెలియక కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలన్నీ కూడా మనం ఇది మాట్లాడకూడదు అని మనం వాళ్ళకి అవేర్నెస్ ఇస్తే మా అది మార్చుకుంటారు. అలా మారిన వాళ్ళు కూడా నేను చాలామందిని చూసాను.
ఖచ్చితంగా ప్రిన్సిపాల్ గారు భలే భలే మాటలు విన్నాము, ఒక అరగంట కూర్చోబెట్టారు మమ్మల్ని, బోల్డు విషయాలు చెప్పాను ఇక్కడ అనిపిస్తుంది. బట్ అది మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం ఇందులో ఒక్కటి ఏడాదికి ఒక్క థీమ్ పెట్టుకొని ఈ ఏడాది సెల్ ఫోన్ అవాయిడ్ చేసేస్తాను, పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వను, లేదంటే వాళ్ళకి జంక్ ఫుడ్ నేను చేస్తాను, అన్నీ ఒకేసారి చెప్పొద్దు. కనీసం ఒక్కటైనా మీరు చేసుకోగలిగితే ఈ రోజు మేము పెట్టిన మీటింగ్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మేము పెట్టిన మీటింగ్ సక్సెస్ అయినట్టే. Thank you అండి, thank you అనండాలి.